రైట్, ఎగ్జాక్ట్ సార్, మీరు చెప్పిన పాయింట్ సెన్సేషన్. నేనేమంటున్నానంటే మీరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యూహంతో వెళ్తున్నారు. ఇప్పటి వరకు మీరు చేసిన ఉప్పలకు సంబంధించిన చారిటబుల్ ట్రస్టు, లేకపోతే యాభై రెండు వేల మంది, ఇంతటితో ఆగేది ఒక నియోజకవర్గమే. మిగతా ఆరు నియోజకవర్గాల్ని రాగిడి లక్ష్మారెడ్డి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి, ఎలాగో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, వేసినా వృధానే కదా అనే ఒక ప్రచారం కూడా తెర మీదకి వస్తుంది. ఇప్పుడు దీనికి ఏం చెప్తారు?
సార్ వినండి, మీరు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏం చేశారు,
యా ఎగ్జాక్ట్,
ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎక్కడ ఉంటారు, మరి వాళ్ళ గురించి వీళ్ళు పోవాలంటే ఏం చేయాలి?
అవును,
వీళ్ళైతే ఫ్లైట్లు కొనలేరు, బస్సులు వేసుకొని పోవాలనా, మరి ఎవరి దగ్గర పోవాలి? ముఖ్యంగా ఇక్కడ ప్రజలకి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఎంపీగా నిలబడ్డ తర్వాత వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళ పరిస్థితులు, ఇంకా ఇలాంటి పరిస్థితి మాకు ఇంకోసారి వద్దనేది ప్రజలు డిసైడ్ చేసుకున్నారు డిసైడ్ చేసుకున్నారు మీరు చూస్తారు.
ప్రజలు రియలైజ్ అయిపోయారు. ఓకే,
నేను స్థానికంగా ఉంటా, నేను ప్రజలలో ఉన్నా,
ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారు సార్ మీరు?
నేను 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 స్థానిక అంటే జనరల్గా ఇప్పుడు వాళ్ళు వస్తారు, ఇంకా ఆయన ఈటల రాజేందర్ అంట, ఆయనకు ఇల్లుందంట, ఇక్కడ మేడ్చల్లో ఎక్కడో ఇల్లుందంట, నాకు ఇల్లుంది, నేను కూడా ఇక్కడనే ఉండేటోడిని, నేను స్థానికుని అన్నాడంట.
మొత్తం అయ్యా ఏడు పార్లమెంట్. ఓకే, స్థానికున్నాయి అంటున్నారు. ఓకే,
నేను అందామనుకున్నాను, ఈటల రాజేందర్ గారు పనిచేయండి మీరు, మరి మల్కాజిగిరి చౌరస్తాకి రండి, కూర్చుందాం, ప్రజలు పిలుద్దాం, నీకు ఇల్లు ఇల్లు ఉండొచ్చు, నాకు కూడా ఢిల్లీలో ఇల్లుంది, నాకు నాకు ఢిల్లీలో ఇల్లుందని చెప్పి నేను ఢిల్లీలో కంటెస్ట్ చేస్తా అంటే ఊరుకుంటా, నన్ను గెదమరా?
ఓకోరు ఖచ్చితంగా ఖచ్చితంగా, కానీ పోటీ ఎక్కడైనా చేయవచ్చు.
గెదుగుతారు కదా. మరి ఆయన కూడా ఇల్లు ఉండొచ్చు, ఇల్లు నాలుగు సార్లు నాలుగు దగ్గర కూడా నీకు ఇల్లు ఉండొచ్చు, నాకు అనవసరం.
అవును.
నువ్వు మల్కాజిగిరి ప్రజలకు ఏం చేసినావు, దా కూర్చుందాం రాను, మల్కాజిగిరి చౌరస్తా మీదకి రా, నువ్వు నేనున్నా, నువ్వు ఉన్నావు, పిలిచాం అందరిని పిలిచాం, నువ్వు మల్కాజిగిరి ప్రజలకు ఏం చేసినావు, నేనేం చేసినానో వస్తారు తీసుకొస్తా, నువ్వు తీసుకురా, నేను నువ్వు ఫోన్లు చేయి, నా ప్రోగ్రామ్ చూ, నేను ఇవాళ ఎంపీ అవుతా అని చెప్పి నేను ఫోటోలు పెట్టుకున్నానా నా దగ్గర, నేను ఎంపీ అవుతా అని చెప్పి నేను సేవలు చేసినా, నువ్వేం చేసినావు ప్రజల గురించి, నేనేం చేసినా, తీర్చుకుందాం రా, తెలుసుకుందాం రా.
ఓకే, ఓన్లీ ఈటల రాజేందర్ ఒక్కరే టార్గెటా? సునీత
ఎవరైనా ఇప్పుడు నేను టార్గెట్ గురించి నేను పర్సనల్గా మాట్లాడే ఉద్దేశం నాకు లేదు.
పర్సనల్గా అంటలేను సార్, రాజకీయంగానే అభ్యర్థులు సార్, మీకు ప్రత్యర్థులు సార్ వాళ్ళు, రెండు జాతీయ పార్టీలు అంటున్నారు.
రాజకీయంగా టార్గెటా, దాన్ని టార్గెట్ మీరు అంటారా, వినండి, మీరు దాన్ని టార్గెట్ అంటారా ఇంకేమంటారా నాకు సంబంధించిన విషయం కాదు అది.
ఓకే,
నేను ఒకటే అడుగుతున్నా, నేను న్యాయమైన ప్రశ్న, ప్రజలకి ఇది పోయినా కూడా ప్రజలకి చూసినా కూడా అరే లక్ష్మారెడ్డి మాట్లాడేది వాజిబ్గానే ఉంది పోయి అనుకోవాలి.
అవును
నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నన్ను ప్రజలు నన్ను కూడా చూస్తారు కదా.
అవునవును ఖచ్చితంగా.
నేనేమంటున్నా అంటే నువ్వు రా, నేను సునీతక్కను కూడా అంటున్నా, ఏం తల్లి ఏమక్క నీ ఇంట్లో నాలుగు పోస్టులు ఇచ్చారు కదా, నేను సునీతక్కను కూడా అడుగుతున్నా ఈ రోజున, సునీతమ్మను కూడా అడుగుతున్నా ఈ రోజున, ఆమె కూడా నా సోదరుమనిలాగా, నేనేం ఆమెను తక్కువ చేసి మాట్లాడతలేను. సునీతమ్మ ఎందుకు పాపం ఆమె తాండూరులో ఆమె దగ్గర ఆమె ఉండాలి, ఆమె జిల్లాలో మంచిగా చైర్పర్సన్గా ఉంది, రెస్పెక్ట్గా ఉంది. రాంగ్ మెసేజ్ పోతుంది కదా పబ్లిక్లో.
అవును.
మహేందర్ రెడ్డి గారికి అన్ని పదవులు ఇస్తే ఈ రోజున మరి మూడు నెలలైంది గవర్నమెంట్ పోయి, నీకు మూడు నెలల పదవులు లేకపోతే నువ్వు ఓర్చుకోలేవా, నువ్వు ఉండలేవా? ప్రజలు గమనిస్తలేరా నీకు అంత? అంటే ఈ ఎంపీ సీటు మీద అంత నజర్ ఎందుకు, అంత అవసరం ఎందుకు?